హలో, గుడ్ ఈవినింగ్ అండి, శుభ సాయంకాలం. ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, నన్ను ఏ చెట్టు సతాయించలేదండి, ఈ చెట్టు మాత్రం సతాయించింది. ఇది దొండ చెట్టు చూస్తుర్రు కదా, అంతకుముందు పెట్టిన చెట్టు చేదు దొండ అయిపోయిందండి. అది తిని చూసి మొత్తం భూమిని అంతా ఎక్కడెక్కడైతే ఉన్నదో ఆ చేదు దొండ గడ్డ అంతా తీసేసి క్లీన్ చేసినండి. తర్వాత మళ్ళీ తీసుకొచ్చినప్పుడు ఈ చెట్టును పెట్టిన స్థలాన్ని చాలా గుర్తు పెట్టుకొని నీళ్ళు పోసిన. నీళ్ళు పోసిన తర్వాత ఇగో ఇది ఇంతగా వచ్చిందండి. ఇంతగా వచ్చిన తర్వాత ఇది ఎప్పుడు కాత కాస్తుందో అని ఎదురు చూస్తున్నాను నేను. కాత కాస్తే దీని కాయ తిని చూసి అప్పుడు మంచి దొండనే దాదాపుగా ఉంచుదాం అనుకుంటున్నా, లేకపోతే తీసేద్దాం అనుకుంటున్నా. దాదాపు మంచి దొండ అయితే 4-5 గడ్డలు పెట్టినండి. మంచి దొండ పెడితే మంచిగా పెరిగింది. ఒక దొండ చెట్టు గడ్డ మంచిగా పైకి వచ్చింది, చెట్టు ప్రక్కకు పెరిగింది. పెట్టిన ఒక దగ్గర పెడితే ఇంకో దగ్గర మొలకొచ్చిందండి ఆ దొండ గడ్డ. అయితే మేకలు మేసేసినాయి, మేకలు మేసి ఆ చెట్టు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇగురు పెడుతుంది, ఇది ఒక్కటి కాపాడుతున్నా. అయితే ఇది ఏ కాలమైనా కాస్తుంది. దొండ ఎంత కింది దాకా పెద్దగా వచ్చిందో చూడండి, నేను ప్రక్కకు జరుగుతాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నుండి ఇంత పై దాకా ఉన్నది కదా. అయితే ఇంకోటి ఏంటంటే ఏ కాలమైనా కూడా ఈ దొండ కాయలు కాస్తాయి చెట్టుకు. అయితే నాకు ఈ దొండ చెట్టు కాలం కలిసి వచ్చింది. అయితే ఇంకొక దొండ పసరు అన్న వీడియో కూడా తీసిన, అది చూస్తుండ్రండి మీరు కూడా అందరు, మళ్ళీ చూడని వాళ్ళు ఉంటే చూడండి. అది నాకు దొండ చెట్టే సతాయిస్తుంది, దొండ చెట్టే కాలం కలిసి వచ్చేటట్టుంది. చెప్పలేము, ఇంకో వీడియో కూడా కలిసి వస్తుంది కావచ్చు. నాది ఇంకేం సక్సెస్ కాలేదండి వీడియో అదింది, కానీ చూడడం మాత్రం కొంతమంది కొన్ని వీడియోలు చూస్తుండ్రు. మీరందరూ కూడా నాకు ఈ వీడియో చూడండి. తర్వాత ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నేను చెట్లు ఎక్కువగా చూపిస్తున్నా. తర్వాత ఇంకా ఒక ఇక్కడ చూపించా అనుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ మొత్తము చెట్లు పెరిగి పైదాకా తోట అయినాకనే నేను చూపిస్తా. ఇది ఒక దొండ చెట్టు ఈరోజు చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా నేను ఇంటి చుట్టూ ఈ విధంగా తయారు చేసుకున్నా. ఓకే అండి, బాయ్ బాయ్.